మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ శ్రీ మత్స్యవతార వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం గుడి కమిటీ సభ్యులు, కాలనీవాసులు, పురోహితుల ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు.
బ్రహ్మణే వరాయ ఆంగిరస ఆయాస్య గౌతమ త్రయాసి గౌతమ గోత్రోభవాయ. రామచంద్ర స్వామి యొక్క అమ్మాయిగా రామచంద్రుడు ప్రార్థన చేశారట, మా రామచంద్ర స్వామికి చక్కటి అమ్మాయిని తీసుకురండి. అట్లాంటి అమ్మాయి వాళ్ళు ఉంటారండి. రామచంద్రునికి భార్య కావాల్సిన అమ్మాయి ఎవరండి? సాక్షాత్ లక్ష్మీ అమ్మవారు తప్ప ఎవరు? అలాంటి అన్ని గుణాలు ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి మహిళ సీత అమ్మవారు. అట్లాంటి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు ప్రవర చదవడం జరుగుతుంది. అందరు కూడా సావధానంగా విని రామచంద్ర స్వామి యొక్క సీతామ్మవారి యొక్క అనుగ్రహం పొందగలరు. జై శ్రీమన్నారాయణ. రామక్షత్రవృద్ధ కళ్యాణ మహోత్సవాన్ని శుద్ధిగా గావించుకోవడానికి, కళ్యాణ మహోత్సవాన్ని పరిపూర్ణం చేయించుకోవడానికి మనం శుద్ధిగా ఉండాలి. అంతర్శుద్ధి, బాహ్య శుద్ధి. మనము స్నానం చేసేస్తాం కానీ మనసు పరిపూర్ణ పరిపరి విధాలా వెళ్తూ ఉంటుంది. ఆ మనసును మన సమయానికి ఇక్కడ కళ్యాణ మహోత్సవంలో లగ్నం చేయడానికి మన ఇక్కడ పుణ్యాహవాచనని పూర్తిగా కళ్యాణ మహోత్సవం సీతారామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పాత్రలు కాండి. జై శ్రీమన్నారాయణ. అత శ్రియాదిదేవీనాం పాణిగ్రహణముత్తమాం శత్రు నివారణాం ఆయుర్వృద్ధికరం నూనాం పుత్ర శ్రీ కీర్తివర్ధనం ద్వాదశమూర్తే ప్రాప్తి దేశికో అస్య శ్రీ రామచంద్ర స్వామినః కళ్యాణ మహోత్సవారాధనాంగం దేవస్య కళ్యాణ మహోత్సవే రక్షాసూత్ర దేవతాభ్యో నమః. శ్రీం శ్రీ నమః. రామ తారక మంత్ర మంత్ర్య శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అరవిందదళాయదాక్షామం నిశాచర వినాశకనమామి రక్షణయామి ఆద్యం సమర్పయామి స్నానం సమర్పయామి వస్త్రార్థముపవీతార్థం చ అక్షతాం సమర్పయామి హరిద్రాచూర్ణ కుంకుమాది ద్రవ్యాన్ని సమర్పయామి దివ్యశ్రీ చందనం సమర్పయామి. విశ్వశివాత్మికాయ నమః, త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమః, కౌతుక దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి బాజా. జై శ్రీమన్నారాయణ. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికి కూడా. బాగా ఆపండి. ఒక అయ్యగారు ఇక్కడ రండి, అయ్యగారు ఇక్కడ రండి. అత్యంతమైన చేసేటువంటి స్వామి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు మనము చక్కగా ఈ కళ్యాణ ఓం దేవస్వర్గపాద్యాతమనీయం దత్వా అయంతే విస్తరో విస్తరో విస్తర తదృష్టిదేవంతేన పాద ప్రక్షాళనం కుర్యాత్. సాగా ఓం ప్రార్థన చేశారట, మా రామచంద్ర స్వామికి చక్కటి భార్య అమ్మాయిని తీసుకురండి. అట్లాంటి అమ్మాయి వాళ్ళు ఉంటారండి. రామచంద్రునికి భార్య కావాల్సిన అమ్మాయి ఎవరండి? సాక్షాత్ లక్ష్మీ అమ్మవారు తప్ప ఎవరు? అలాంటి అన్ని గుణాలు ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి మహిళ సీత అమ్మవారు. అట్లాంటి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు ప్రవర చదవడం జరుగుతుంది. అందరు కూడా సావధానంగా విని రామచంద్ర స్వామి యొక్క సీతామ్మవారి యొక్క అనుగ్రహం పొందగలరు. జై శ్రీమన్నారాయణ.